హలో అండి. బావున్నారా? ఇది యాక్చువల్‌గా కోవిడ్‌కి ముందు <coughs> తీసిన వీడియో అనమాట. ఇంగా మేమైతే ఫస్ట్ ఇయర్ బాగా ఎక్సైట్ అయ్యాం గానీ గ్రేప్స్‌కి, ఆ తర్వాత ఏదో ఉన్నాయి తిన్నాం అన్నట్టే ఉంది తప్ప అంతగా తినేదైతే లేదండి. మనకి ఇంట్లో ఉంటే అంత వాల్యూ తెలీదు గదా! మా అమ్మ మాత్రం ఈ సంవత్సరం బాగా ఎంజాయ్ చేస్తుంది. వాటికి న్యాయం చేస్తుందనమాట. ఇంగా మేము నలుగురము తిన్న ఇ- ఇది గూడా అంటే అంత ఎక్కువ తింటుందని గాదు గానీ ఇష్టం అనమాట. క- మనకి చెట్లకి గ్రేప్స్ అంటే మన ఇంటి ముందర పంది పందిరి అది ఆహ్, అంత అంటే అంత సులువైన విషయం కాదు గదా! ఎస్పెషల్‌గా ఇండియాలో ఉన్నప్పుడు ఆమె ఒకటే ఉంటది కాబట్టి అక్కడ. ఇంగ అడిగి, అడిగి కోపిచ్చుకొని, కోపిచ్చుకొని <coughs> ఇంగ ఎవరో ఒకరం ఎవరు అవైలబుల్‌లో ఉంటే వాళ్ళని పిలిచి ఆహ్, వెతికి, వెతికి రా రా కోయి కోయి ఆహ్, అని జెప్పి ఇందా వీడియో ది వీడియో పెట్టు. ఇంగ సెపరేట్‌గా గుత్తులవి ఆహ్, వాట్సాప్‌లో పెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్‌కి పంపించుకోవడానికి మొత్తానికైతే భలే హడావిడి చేస్తుందనమాట. ఇంగా యాపిల్స్ కోసం గూడా వెయిట్ చేస్తుంది. పీచెస్ ఏమో సరిగ్గా రాలేదు ఈసారి. ఆహ్, కానీ ఉన్నా గూడా అవి ఎక్కువ కొంచెం స్వీట్ ఉండ- ఉంటాయి కాబట్టి తినలేదు డయాబెటిస్ కాబట్టి. యాపిల్స్ అయితే కాస్త పులుపు ఉంటాయి కాబట్టి తింటది. యాపిల్స్ కొంచెం ఎక్కువ ప్రూనింగ్ చేయకుండా ఉండాలి ఉండాల్సిందేమో అని అనిపించిందనమాట. లాస్ట్ ఇయర్ బాగా పెరిగాయని ఎక్కువ ప్రూనింగ్ చేసాం గదా! అది కూడా లేట్‌గా చేసాము. దానివల్ల కొంచెం కాయలు తక్కువే ఉన్నాయి ఈసారి. ఆహ్, మీరు చేయకుండా ఉండాల్సింది ఆహ్, ప్రూనింగు అని అంటుందనమాట. ఎక్కువొచ్చాయి అని జెప్పి. నేను తీసుకొనెళ్ళానా ఎళ్ళేటప్పుడు ఆపిల్స్ కొన్ని, గ్రేప్స్ కొన్ని అనంటే, ఈ పిచ్చి అయి ఉంటాయా? ఆహ్, ఎవరన్నా ఇక్కడ ఇంటర్నేషనల్‌గా ఇక్కడ నుంచి ఫ్రూట్స్ తీసుకెళ్తారా అని నవ్వాననమాట నేను. బట్ సంతోషంగా ఉందనమాట. హ్యాపీగా ఆహ్, అట్‌లీస్ట్ మేము తినకపోయినా <coughs> తను ఇష్టంగా తినడము, వేస్ట్ అవ్వకుండా ఉంటున్నాయి ఉంటున్నాయి గాబట్టి. ఇంగా రోజుకొక టూ త్రీ టైమ్స్ స్నాకింగ్ చేస్తదనమాట. ఎళ్ళి ద- ఆహ్, కోపిచ్చుకొని ఆహ్, వాటర్‌లో పెట్టుకొని ఇంగా ఏదో ప్రేయర్ చేసుకుంటూ లేదా సీరియల్ ఏదో చూసుకుంటూ ఐప్యాడ్‌లో చక్కగా ఆ ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తుందనమాట. అది బా ఈసారి ఆకులు తీసేయనందువల్ల బర్డ్స్ రాలేదనమాట పెద్దగా. జూసారా? ఈ రోజు తెంపుతూనే ఉన్నాము. ఇవి ఒక బ్యాచ్ అనమాట. ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.